హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను మినపపిండితో బజ్జీలు ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయండి. కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఫస్ట్ మనం మిరపకాయ మిరపకాయ బజ్జీ మిరపకాయలు తీసుకొని ఇలా మధ్యలో తీసేసుకొని, అవి కారంగా ఉంటే కనుక సీడ్స్ తీసేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్లో ధనియాల పొడి, చాట్ మసాలా, ఉప్పు, కారం అన్నీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న మిశ్రమాన్ని మనం మిర్చిలో పెట్టేసుకోవాలి. ఒక్కొక్క మిర్చిలో అన్ని మిర్చీలలో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని మిర్చీల్లో పెట్టేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న చాట్ మసాలా అవంతా ఉంది కదా, ఆ పౌడర్ మిగిలిన పౌడర్లో ఈ ఆనియన్స్ కలిపి పెట్టుకోవాలి. మినప మినపప్పు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం వడలకి గ్రైండ్ చేసుకుంటామా సేమ్ అలానే వస్తుంది. ఇప్పుడు అందులో కొద్దిగా వాము వేసేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిగా వంట సోడా వేసాను, లైట్గా చిటికెడు వేసాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని మనం ముందుగా స్టఫ్ చేసుకున్న మిరపకాయ బజ్జీలు ఉన్నాయి కదా, అవి అందులో మినపపిండిలో ఇలా ముంచేసుకొని బజ్జీలా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా క్రిస్పీగా సాఫ్ట్గా సాఫ్ట్ సాఫ్ట్గా క్రిస్పీగా మీడియం మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మధ్యలో ఇలా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టేసుకొని మనం ఉల్లిపాయలు ఉన్నాయి కదా అందులో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పైన కొద్దిగా నూడిల్స్ మసాలా కానీ చాట్ మసాలా కానీ పైన చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయాయండి మినపపిండి బజ్జీలు. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank.